హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. ఆషాఢం డిస్కౌంట్ సేల్లో కొత్త డిజైన్స్, కొత్త కేటలాగులతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసేసాను. తొందరగా తొందరగా చూసేద్దామని చాలామంది ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళందరికీ నమస్తే అండి. మన షాప్ వచ్చేప్పటికి Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ఏడు. మనం ఇచ్చే మొత్తం హోల్సేల్ ఐటమేనండి. హోల్సేల్ రేట్లు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి మీకు ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, యాభై వేల రూపాయల దాకా ఎంతైనా కొనుక్కోవచ్చు. మన దగ్గర నూట యాభై నుంచి మొదలుకొని వెయ్యి రూపాయల దాకా అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. మన షాప్ నిండా క్యాటలాగ్స్ కానీ, ఫ్యాన్సీలు కానీ, పట్టు కానీ అన్నీ దొరుకుతాయండి. మన గోడౌన్లో కూడా ఫుల్ స్టాక్గా ఉంటుందండి. మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ మన దగ్గర దొరుకుతుందండి. అదొకటి గమనించుకోండి. ఫస్ట్ ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోవాలి, ఎందుకంటే చాలా చాలా ఛాలెంజ్ ప్రైజులతో, ఛాలెంజ్ రేట్లతో చాలా చాలా ఐటమ్ తీసుకొచ్చేసేసాను.
ఓకే,
ఇదిగోండి క్రషింగ్, డిజిటల్ క్రషింగ్,
సో ప్రీవియస్ గా కూడా మనం వీరి దగ్గర నుంచి నంబర్ ఆఫ్ వీడియోస్ అనేది షేర్ చేస్తూనే ఉన్నానండి. కాటన్ శారీస్ లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఓన్ గా డిజైన్ చేసినటువంటి కాటన్ శారీస్ దగ్గర నుంచి బ్రాండెడ్ కాటన్ శారీస్ వరకు కూడా చాలా తక్కువ కాస్ట్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఇక క్యాట్లాగ్ శారీస్ కి చెప్పాల్సిన పనే లేదనమాట. నంబర్ ఆఫ్ మోడల్స్ అనమాట. And more designs and more colours అనేది అవైలబుల్ గా ఉంటాయండి. ఇంకా డైలీ వేర్ పర్పస్ కి, పెట్టుబడి పర్పస్ కి ఇక మీ ఓపికండి, ఎన్ని చూసుకుంటారో మీ ఇష్టం అనమాట. అన్ని డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఈ రోజు వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉన్నటువంటి ఆషాఢ మాసం సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్ లో అండ్ స్పెషల్ ప్రైజెస్ లో ఉన్నటువంటి శారీస్ అనేది చూద్దాము. అండ్ ఈ డిజైన్ కూడా మీరు చూసినట్టయితే సూపర్ ఉంది అసలు. సార్ ఏంటిది మనకు ఫ్యాబ్రిక్?
క్రషింగ్ వచ్చిందండి.
Crushing. Okay
Digital crushing with zari border.
okay
చాలా స్మూత్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుందండి. యాక్చువల్గా చెప్పాలి అంటే దీన్ని పౌడర్ క్రేఫ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఆహాహా
పౌడర్ క్రేఫ్ అంటారు. చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది, అట్లా ఉంటుంది. ఇది మార్కెట్లో అందరూ ఫ్రెష్ అమ్ముతున్నారు. ఏది కొత్త రకం వచ్చిందండి అని రేట్లు ఎక్కువ అమ్ముతున్నారు. కానీ మనం ఆషాఢ డిస్కౌంట్ సేల్లో ఇచ్చేస్తున్నాం.
డిస్కౌంట్ లో
డిస్కౌంట్ సేల్లో ఇదిగోండి స్టాక్ అయితే ఫుల్గా వచ్చేస్తుంది.
కొత్త లేదు పాత లేదండి, మీకు తక్కువలో ఇవ్వాలనే కాన్సెప్ట్ తప్ప ఇంకేం లేదనమాట.
అదిగోండి, అది ఇదిగోండి మొత్తం సరుకు వచ్చేసింది.
ఓకే
ఆరు కలర్స్ మ్యాచింగ్.
ఓకే
కావాల్సిన వాళ్ళైతే మనం ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే, వీడియో చూడంగానే ఫస్ట్ బై చేసుకున్న వాళ్ళకే సరుకులు వెళ్తున్నాయి. లేట్గా చూసిన వాళ్ళకి సరుకులు వెళ్ళట్లేదండి. అదొకటి మాత్రం గమనించుకోండి.
కష్టమే. ఓకే,
ఇది మనం ఇచ్చే ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
వావ్ సూపర్ అండి అసలు ప్రైస్ నిజంగా స్టన్నింగ్ అనమాట.
త్రీ నైంటీ నైన్.
బార్డర్ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో చూడండి అసలు బార్డర్ అయితే. అండ్ ప్రైస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది, రీసేల్ కాదు, పెట్టుబడులకు కూడా మీ బడ్జెట్ లో వచ్చినట్లే అనమాట.
అస్సలు అస్సలు త్రీ నైంటీ నైన్కి ఈ ఆషాఢం డిస్కౌంట్లో దొరుకుతుందండి.
సో
మార్కెట్ మొత్తం ఫైవ్ ఫిఫ్టీ నడుస్తుందండి. నేను మీకు డిస్కౌంట్లో ఇస్తానని చెప్పాను. రేటులతో సంబంధం లేదు, కంపెనీతో సంబంధం లేదు. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను మీకు. ఇది నాలుగో వీడియో మనం ఇస్తుంది.
ఓకే
నేను మీకు ఒకటే చెప్తున్నాను అండి, కంపల్సరీ ఆషాఢంలో మీరు ఎన్నైతే కొనుక్కొని దాచిపెట్టుకుంటారో శ్రావణానికి అన్నీ ఉపయోగపడతాయి.
ఓకే
మీరు వాళ్ళు పదివేలు పర్చేస్ చేసుకొని శ్రావణ మాసానికి అడ్డు పెట్టుకున్నారు అనుకోండి, పదివేలకి ఐదు వేల రూపాయలు గట్టిగా మిగిలిద్ది.
ఓకే సూపర్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నిన్న వీడియో కనుక్కుంటాను, ఒకరు ఓపెన్ చేసి చూపించండి అని అన్నారు.
ప్రతిదీ ఓపెన్ చేసి చూపించాలంటే వీడియో లెంత్. అసలు ఇది ఓపెన్ చేసి అది ఓపెన్ చేసి దీనికన్నా అది బాగుంది, దానికన్నా అది బాగుందని మీరే కన్ఫ్యూజ్ అయిపోతారండి. బట్ మీరేమనుకుంటారంటే ఓపెన్ చేసిందే బాగుంది అనుకుంటారు, చేతికి ఏదొస్తే అది తీసుకుంటారండి. సో అంతే తప్ప ఏం లేదు. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ కావాలంటే మాత్రం మీకు ఇందులో పాసిబిలిటీ లేదు. ఇన్ కేస్ మీరు షాప్ని విజిట్ చేయండి, సింగిల్ మీరేం తీసుకెళ్లరు, ఇంకా మీరు చాలానే తీసుకెళ్తారనమాట. అండ్ మరొక ఐటెం చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ క్యాట్లాగ్ సారీస్ లో మరొక డిఫరెంట్ అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. డిజిటల్ ప్రింట్ అనేది ఒక డల్ ఫినిష్, ఒకటి బ్రైట్ గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వస్తుంది. కలర్స్ చూసినట్లయితే షేడెడ్ గా ఉన్నటువంటి కలర్స్ అన్నమాట. టూ త్రీ కలర్స్ షేడెడ్ అనుకుంటాను, ఓపెన్ చేసి చూపిస్తారు, చూద్దాం మనం. ఓకే, టూ కలర్స్ అండి, లైట్ అండ్ డార్క్ షేడ్స్ అయితే వస్తుంది. సో లైక్ ఒక షిబోరి ప్యాటర్న్ టైప్ అన్నమాట.
ఇదిగోండి, చాలా బాగుంటుంది. షిబోరి ప్యాటర్న్ టైప్ వస్తుందండి.
ఓకే
డల్మాస్ అంటారు, డల్మాస్ అంటారు. ఇదిగోండి సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి డల్మాస్ కలర్ వస్తుంది. ఇదిగోండి క్లాత్ కూడా హైఫీ వస్తుందండి. డల్మాస్ అంటే చాలా మంది తక్కువ రేట్ అనుకుంటారు.
ఓకే
ఇది ఫ్యాబ్రిక్ హైలీ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా నేను ఇచ్చే ప్రైస్ అయితే ఛాన్స్ అండి, మామూలు ఛాన్స్ కాదండి. మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఈ సెట్.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి
ఈచ్ వన్ ఒక్కొక్క చీర అండి. మళ్ళీ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు సెట్ అనగానే అందరూ ఆలోచించేస్తారు, కాదండి.
సెట్ సెట్ మొత్తం అనుకుంటారు. ఈచ్ వన్ అండి.
ఈచ్ వన్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు సెట్ తీసుకోవాల్సిందే.
ఓకే
సింగిల్ పీస్కి మాత్రం ఎవరు దయచేసి కాంటాక్ట్ అవ్వద్దు. ఎందుకంటే క్యాటలాగ్ మనం ఫస్ట్ నుంచి అందరికీ చెప్తానే ఉన్నాం, విడిగా ఇవ్వము క్యాటలాగ్లోంచి, అది కన్ఫామ్గా.
ఓకే, ఎక్సలెంట్ అండి.
ఇదిగోండి బ్లౌజ్ కానీ కాన్సెప్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి పళ్ళు కానీ అసలు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
మంచి ఫాలీ మెటీరియల్ అండి అసలు శారీ అయితే మాత్రం. ఓకే
ఫస్ట్గా ఎవరైతే బుక్ చేసుకొని దాచిపెట్టుకుంటారో వాళ్ళకి చెప్పాను కానీ ఇందాక కూడా ఒకసారి పదివేలకి ఐదు వేలు వాళ్ళకి ప్రాఫిట్ మిగిలిపోయినట్టే.
ఓకే, మంచిగా బిజినెస్ డెవలప్ చేసుకోవాలి, ఇంకా మంచిగా హోల్సేల్గా శారీస్ కావాలి అంటే ఎక్కడో బాంబేకో సూరత్కో లేకపోతే ఇంకో చోటుకు వెళ్ళే పనే లేదండి. Guntur కు వచ్చేసేయండి, హ్యాపీగా మీకు కావాల్సినటువంటి శారీస్ అనేది అక్కడ కన్నా కూడా తక్కువ కాస్ట్. ఎందుకనంటే అక్కడ మీరు ఇవి తీసుకోవాలంటే ఇవే మీరు ఒక పది సెట్లు తీసుకుంటే కానీ ఆ ప్రైస్ ఇవ్వరు. బట్ మీకు అన్ని తీసుకోవాలి తీసుకోవాలి
సిక్స్టీ ఫోర్ శారీ తీసుకోవాలండి. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా సిక్స్టీ ఫోర్ తీసుకోవాలి. నేను కస్టమర్లందరికీ ఒకటే విజ్ఞప్తి అండి, నేను సూరత్ రేటుకి నేను ఇస్తున్నాను, మీ రేటు వెళ్ళక్కర్లా. ఒకవేళ మీరు వెళ్ళినా సూరత్లో ఈ రేటు తేలేరు, కన్ఫాము.
తేలేరు. పైగా మీకు ఒక సెట్ ఇవ్వరండి.
చక్కగా చక్కగా ఇక్కడ డైలీ పదివేలు పదిహేను వేలు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు మీరు.
ఓకే, ఎవ్రీడే మోడల్స్ మారుతూనే ఉంటాయండి.
రోజు ఐటమ్స్ వస్తానే ఉన్నాయి మన దగ్గర, ఎవ్రీడే మారుతానే ఉంటుంది. మీరు ఒకసారి వచ్చి మా షాప్ విజిట్ చేశారనుకోండి, అసలు మీకు ఏం కొనుక్కోవాలో అర్థం కాదు, అది కన్ఫర్మ్.
ఓకే, మీరు ఒక గంట సేపు కూర్చున్న తర్వాత ఆలోచించుకొని అప్పుడు డెసిషన్ తీసుకుంటారండి.
అది మాత్రం
సో షూర్ చెప్తున్నాను నేను మీకు, ఒకసారి రండి, షాప్ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇది ప్రైస్ ఎలా అన్నారు sir?
Three twenty five మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి సెట్ వైజ్ తీసుకోవాలి విత్ క్యాటలాగ్తో సహా.
Three twenty five rupees ఉంటుంది సెట్ వైజ్ తీసుకుంటేనే. ఓకే, అండ్ ఇలాంటి సెట్ వైజ్ ఉన్నటువంటి శారీస్లో సింగిల్ ఇవ్వరండి.
దీనిలో టెన్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, టెన్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, టెన్ డిజైన్స్ ఉంటాయి, ఒకటే చూపిస్తున్నారు.
ఒకటే చూపిస్తున్నానండి వీడియోలో లెంత్గా. ఎవరు మామూలుగా టెన్ మినిట్స్ ఇస్తేనే ఇట్లా ఇట్లా కొట్టేస్తున్నారు.
మీరు పూర్తిగా వీడియో చూస్తేనే ఒక అవగాహన అనేది ఉంటుందండి. ఐటమ్ అనేది ఏమవుతుంది, అసలు ఏమొస్తుంది అనేది తెలుస్తుందండి.
తెలుస్తుంది. అండ్ మేము చెప్పేది కూడా ఏంటంటే మీరు మ్యూట్లో పెట్టి విన్నారనుకోండి ఏమీ అర్థం కాదు మీకు అసలు. సో ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాము, ప్రైస్ వేరియేషన్ గురించి చెప్తున్నాము. అండ్ ఇంకా మీకు సీక్రెట్గా చెప్పాలి అనుకుంటే సూరత్లో కన్నా కూడా తక్కువ కాస్ట్ అనమాట. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక డిఫరెంట్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ ఈ శారీస్ చూస్తే ఎవరైనా వావ్ అనాల్సిందే అనమాట, అంత డిఫరెంట్ గా ఉందండి ప్యాటర్న్ అయితే మాత్రం. సో డైలీ వేర్ శారీస్ టైపే, బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. జార్జెట్ సార్,
జార్జెట్ కదండి, లైన్ అండ్ షిఫాన్ అండి. లైన్ అండ్ షిఫాన్ అంటే ఇదిగోండి, ఈ లైన్ అండ్ షిఫాన్ అంటే చాలా కాస్ట్లీ రేట్ అండి.
షిఫాన్. ఆహా ఆహా
ఇదిగోండి క్లాత్ మామూలు షిఫాన్తో పోల్చేస్తారు, చాలా మందికి అర్థం కాదు. దీని మీద ఈ టిక్కీ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం ఇదిగోండి డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఆహాహా
చాలా లైట్ వెయిట్ అండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే అవాక్ అయ్యే ప్రైస్ అండి. ఇది కూడా ఇది కూడా అవాక్ అయ్యే ప్రైస్.
ఓకే
దీనిలో కూడా మీకు టూ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
అది మనం ఇచ్చే రేటు చెప్పేస్తున్నానండి. అందరూ అనుకుంటారు ఫైవ్ ఫిఫ్టీ చెప్పేస్తాడు అన్నా అని, కాదండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
వావ్,
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ ఐటము ఎక్కడా రాదండి.
ఓకే.
ఒక్కసారి మీకు వీడియోలో ఒక్కోసారి అండి క్లాత్ అర్థం కాదండి, మీరు ఒక్కసారి పట్టుకొని చూస్తేనే అర్థమవుతుందండి.
పట్టుకొని చూస్తేనే అర్థమవుతుందండి. అవునవును, అసలు ఎంత ఫాలీ ఉందో మెటీరియల్ అయితే మాత్రం.
ఇదిగోండి క్లాత్. మా నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తానండి, ట్రస్టెడ్గానే నేను వ్యాపారం చేస్తాను. ఫోటోలో బాగుందిలే అని చెప్పని క్వాలిటీ పిచ్చి క్వాలిటీస్ తెచ్చి మనం అమ్మమండి.
ఓకే
నూట డెబ్బై తొమ్మిది రూపాయలు, నూట ఎనభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వందలు, రెండు వందల పది అని ఓ పెడతానే ఉంటారు ఆషాఢంలో.
ఓకే
మీరు ఒకటే చూసుకోండి, మంచి ఐటెం కొనుక్కోండి.
ఓకే ఎస్, trusted ఉంటుంది.
మీరు కొనే ఐటము మంచిది కొనుక్కోండి.
ఎస్ ఎస్, మీరు సేల్ చేసినా కూడా ఏంటంటే కస్టమర్ రివ్యూ అనేది ఎప్పుడు కూడా మనకు సూపర్ ఉండాలండి.
అది
బ్యాడ్ గా రివ్యూ ఇచ్చారు అని అంటే వాళ్ళు రిపీటెడ్ అవ్వరు మనకు.
వాళ్ళు రిపీటెడ్ ఎవరండి, అదొకటండి. ఇది సిక్స్ థర్టీ కట్ వస్తుందండి. మీకు six metre అనుకోండి, మీరు అనుకున్న రేట్లలో వచ్చేస్తాయి.
Okay, six thirty.
సిక్స్ thirty కావాలి అనుకుంటేనే ఈ రేట్లు పెట్టుకోవాల్సిందేనండి.
Okay okay, sari పన్నా మనకు మంచిగా వస్తుంది.
ఈ ఐటము టూ డిజైన్స్ ఉన్నాయండి, నేను వన్ డిజైన్ చూపిస్తున్నాను. ఇది లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే మనం బేలు కొట్టి ఇంకా వీడియో ఇవ్వకముందే దగ్గర దగ్గర ఒక పన్నెండు సెట్లు బుక్ అయిపోయినాయి.
ఓకే ఓకే ఓకే
ఏంది ఒక్క కస్టమర్ చూసి ఆమె పెట్టంగానే ఆటోమేటిక్గా అందరూ అడిగేసేసారు.
ఓకే
అందువల్ల నేను ఒకటే చెప్తున్నా అండి, మన వీడియో చూడంగానే ఫస్ట్ ఎవరైతే బస్ స్టాప్ వన్ డేలో టూ డేలో పూర్తి చేసుకుంటారో వాళ్ళకే ఉంటుందండి, తర్వాత ఉండట్లేదు. ఒక్కోసారి రీస్టాక్ అవుతుంది కాబట్టి ఒకవేళ లేట్ అయినా మీరు కంపల్సరీగా నాకు వాట్సాప్ చేయండి, ఈ ఐటమ్ ఉందా లేదా.
ఓకే,
అది అందరూ చాలామంది ఫోన్ చేస్తారు, ఏమండి ఈ ఐటమ్ ఒక ఐటమ్ చూపించానండి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో అంటారు.
excellent.
కానీ మన వీడియోలో చాలా ఐటమ్స్ ఉంటాయండి, అదొకటి గమనించుకోండి. మీరు ఎప్పుడైతే వీడియో చూసి మీకు ఐటమ్ నచ్చిందా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ shot తీసి నాకు సెండ్ చేయండి, ఉందా లేదా అనేది నేను చెప్తాను.
Okay okay okay, సూపర్ అండి. ఐటమ్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఐటమ్ అయితే ఉంది. కలర్స్ కూడా చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి. Mustard yellow colour combination, light onion pink వస్తుంది. ఇది వచ్చేసరికి సపోటా కలర్లోనే ఇంకొక different shade, sea green, grey colour, and ఇది వచ్చేసరికి కొంచెం పింక్ షేడ్ అనమాట, లైక్ పీచ్ కలర్ షేడ్ అయితే వస్తుంది. సో కలర్స్ కూడా సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది ఈచ్ వన్ శారీ అండి. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ And next super colour combination with beautiful design అండి. కలర్స్ అయితే మాత్రం మంచి ఇంగ్లీష్ కలర్స్ అయితే వచ్చాయి. సో ఈ కలర్స్ చెప్పడం కష్టం అనమాట నేనైతే మాత్రం. సో అందుకని సింపుల్ గా ఇంగ్లీష్ కలర్స్ అని చెప్పేసాను. బట్ మీకు యాజ్ it is ఏదైతే మీకు కెమెరాలో ఏదైతే క్యాప్చర్ చేస్తానో అదే మీకు డిస్ప్లే అవుతుందండి. లిటిల్ బిట్ వేరియేషన్ కూడా లేదు అసలు ఇందులో అయితే మాత్రం. క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి కలర్స్ తో కట్టుకుంటే ఎంత బాగుంటాయి అనమాట శారీస్ అయితే మాత్రం. సో మంచి మంచి మనకు ట్రెండింగ్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. డైలీ వేర్ పర్పస్ కి, వర్కింగ్ ఉమెన్స్ కి ఎవరికైనా కూడా చక్కగా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. ఓకే సార్, ఇది మనకు ఫ్యాబ్రిక్ ఏంటి?
ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి ఇది జార్జెట్లోనే లెనిన్స్ టైప్ లాగాడండి.
ఓకే ఓకే
అంటే చాలా స్మూత్ ఉంటుంది, చాలా స్టిఫ్గా ఉంటుంది. అంటే ఆఫీస్ వేర్ అమ్ముకోవడానికి వాటికి అన్నిటికీ యూజేనండి.
ఓకే
మనం ఇచ్చే ప్రైస్ అండి నైన్ హండ్రెడ్ ప్లస్లో ఉన్న ఐటమ్ అండి ఇది. నైన్ హండ్రెడ్ ప్లస్లో ఉన్నది అండి. డిజిటల్ ప్రింట్ విత్ ఇదిగోండి జరీ బోర్డర్, ఇదిగోండి లేస్ మొత్తం సిక్స్ థర్టీ కట్ వస్తుంది. ఇదిగోండి డిజిటల్ ప్రింట్ అనేది ఇదిగోండి ఇక్కడ చూస్తే అర్థమవుతుందండి ఎవరికైనా. ఇదిగోండి ప్రింట్ అనేది పైనే పడుతుందండి, లోపలికి రాదు. అట్లా అని ఇది పోయిద్ది అనుకుంటారేమో, పోదండి, ఎక్కడికి పోదు.
ఓకే పోదు.
ఇదిగోండి digital print Complete washable అండి.
Complete washable.
ఫుల్ వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
Okay
మీకు వాష్ అయ్యే కొద్దీ ఇంకా షైనింగ్ పెరుగుతూ ఉంటుందండి, అదొకటి గమనించుకోండి. డిజిటల్ ప్రింట్ అనేది ఇదిగోండి ఇట్లా ఉంటుందండి, వెనకాల ఏం కనపడదు, పైనే కనపడిద్దండి, అదొకటి గుర్తుపెట్టుకోండి.
okay
అందరూ డిజిటల్ ప్రింటే అంటారు, కాకపోతే అది డిజిటల్ ప్రింట్ కాదు, అవునా కాదా అది ఎస్ are no.
మీరే ఒకసారి టెస్ట్ చేసుకోండి. సో కలర్స్ అయితే మాత్రం మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ ప్రతి సారీకి డిజైన్ మారిపోయింది, ఒకటే డిజైన్ లో కాదు, డిజిటల్ ప్రింట్ తో ప్రతి చీరకి కూడా డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉందండి. ఎలా అండి ఇది ప్రైస్ ఎలా?
ఇది మనం ఇచ్చే ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల రూపాయల ఐటమ్ అండి.
Okay
నేను ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో హోల్సేల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చేస్తున్నాను.
okay super.
ఏది తొమ్మిది వందల ఖరీదు మీకు నాలుగు నలభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నానండి, అదొకటి గమనించుకోండి.
ఓకే ప్రైస్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మార్కెట్తో మీరు ఎక్కడ కంపేర్ చేసినా, మీరు ఈ పిక్కే తీసుకుని ఎక్కడైనా చూడండి, ఆ కాస్ట్కి వస్తే మాత్రం బ్రాండెడ్ వస్తుంది
బ్రాండ్ ఇక్కడ కనపడుతుంది, కంపెనీ ఇక్కడ కనపడుతుంది, క్యాటలాగ్ ఇక్కడ కనపడుతుంది, చక్కగా చూసుకోండి.
హ్యాపీగా.
రేటు వర్త్ ఉందా లేదా, వర్త్ క్రాంతి వర్త్ క్రాంతి అనుకోవాలి అంతే, అది కన్ఫామ్.
<laughs> ఓకే సూపర్ అండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక ఐటమ్ అండ్ మరొక ఎక్సలెంట్ ఐటమ్ అండి. సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయండి. And next beautiful colour combinations వచ్చేసరికి సూపర్ గా ఉన్నటువంటి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది సార్ ఇది?
మాష్మెల్లో హెవీ అండి, ఒరిజినల్ మాష్మెల్లో.
ఓకే హెవీ ఫ్యాబ్రిక్. ఆహాహా
అందరూ మాష్మెల్లోలో మూడు వందల యాభై నాలుగు వందలు తెచ్చేశారు, మనకు వద్దండి, మనం ఒరిజినల్ ఇద్దాం.
ఆహా ఓకే
ఒరిజినల్ ఇద్దాము విత్ ఛాన్స్ ప్రైజ్లో ఇద్దాం.
సూపర్. అసలు కలర్స్ చూడండి, నైస్ నైస్ ఎక్సలెంట్ అండి.
ఒరిజినల్ ఇద్దాం, ఛాన్స్ ప్రైజ్లో ఇద్దాం. ఇదిగోండి డిజైన్, ఇది డిజైన్ అండి, ప్రింట్ కాదండి.
బ్లాక్ అండ్ రెడ్.
అందరూ ప్రింట్లా కనపడుతుంది అనుకుంటారు, ప్యూర్ ప్రింట్ అండి ఇది, డిజిటల్ ప్రింట్.
ఓకే
మాష్ మెల్లోలో కూడా digital print with zari border.
ఆహాహా
దీనిలో దగ్గర దగ్గర పన్నెండు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఇది ఒకటే నేను డిజైన్స్ చూపిస్తున్నానండి. ఇట్లాంటి క్యాట్లాగులు దాదాపు ఒక పన్నెండు డిజైన్లు పన్నెండు డిజైన్లు దాకా ఉన్నాయి.
ఓకే
కానీ మనం ఇచ్చే ప్రైస్ ఆషాఢం డిస్కౌంట్ సేల్లో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి మనం ఇచ్చేస్తాం.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఐదు నలభై తొమ్మిదికి ఆషాఢం డిస్కౌంట్ సేల్లో మనం ఇచ్చేస్తాం.
ఓకే,
ఎక్కువ ఐటెం లేదండి, తక్కువే ఉంది స్టాకు. ఎవరైతే ఫాస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళు థౌజండ్ ప్లస్ అమ్మేసుకోవచ్చు ఈజీగా.
సూపర్ సూపర్.
ఎందుకంటే అండి ఈ క్లాత్ పట్టుకొని చెప్పండి ఎవరైనా కానీ, నేను ఒకటే చెప్తున్నానండి, మాష్మెల్లో దొరికిద్ది, అందరి దగ్గర మాష్మెల్లోనే అంటారు, పట్టు చీరలు అంటారు, పట్టు చీర దొరికిద్ది. నలభై వేలు పట్టు చీరకి నాలుగు వేలు పట్టు చీరకి ఎంత వేరియేషన్ ఉంటుందో అంత వేరియేషన్ ఉంటుందండి. అది ఒకటి గమనించుకోండి.
అవును
ఫస్ట్ క్లాత్ పట్టుకోండి, దీనికి వర్త్ మనం ఇచ్చే రేటు ఉందా లేదా అదొకటి చూసుకోండి పర్ఫెక్ట్గా.
అనేది చూడాలి. ఓకే, క్వాలిటీ ఆ డిజైన్ ఎవరైనా కూడా ఇమిటేట్ చేస్తారండి, బట్ క్వాలిటీ చెయ్యలేరు చేయలేరు కాబట్టి సో మీకు
అట్లా చూసుకొని క్వాలిటీ ఎవ్వరూ చేయలేరండి. అది మాత్రం కస్టమర్స్కి నేను ఒకటే చెప్తున్నానండి, కంపల్సరీగా మమ్మల్ని విజిట్ చేసి మీరు చూసుకుంటే మీకు అర్థమవుతుంది.
ఓకే సూపర్ అండి. కలర్స్ అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ క్యాట్లాగ్ కూడా చూస్తున్నారు కదా, ఇంత బ్యూటిఫుల్ గా ఉంటాయన్నమాట శారీస్ వచ్చేసరికి. అండ్ బోర్డర్ లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఇలాంటి క్యాట్ సార్ ఇది ప్రైస్ చెప్పలే.
ఆహా, ఇది ప్రైస్ ఐదు నలభై తొమ్మిది అమ్మా. ఇది కాంట్రాస్టా కాదు, మామూలుగానే ఇచ్చేసాడు, ప్లెయినే ఇచ్చేసాడు అమ్మా బ్లౌజ్.
ఓకే, ఆహాహా, సెల్ఫ్ వచ్చింది.
సెల్ఫే వచ్చింది. ఎందుకంటే మళ్ళీ వీడియోలో ఇట్లా చెప్పారు ఏంటండి అని.
అండ్ బార్డర్ కి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చినట్లు ఉంది.
హ్యాండ్స్కి బోర్డర్ వచ్చిందమ్మా. నేను మళ్ళీ ఒకసారి క్లారిటీ ఇచ్చేస్తాను కస్టమర్స్.
ఒకసారి చూద్దాం అండి. డౌట్ ఎందుకండి?
ఇదిగోండి బ్లౌజ్ సెల్ఫే వచ్చిందండి, కాంట్రాస్ట్ రాలేదు.
ఓకే ఓకే, ఆహాహా, ఓకే,
అది బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే అట్లానే వచ్చిందండి, అదొకటి గమనించుకోండి. అది కాంట్రాస్ట్ అనుకుంటారు, అనుకోవద్దండి.
నైస్ అండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. పెట్టుబడి పర్పస్ కైనా రీసేల్ పర్పస్ కైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి డైలీ వేర్ పర్పస్ కి అయితే మాత్రం కంఫర్ట్ కి కంఫర్ట్ ఉంటుంది. అండ్ న్యూ ట్రెండీగా ఉన్నటువంటి మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే కంప్లీట్ అంతా కూడా వాషబుల్ శారీస్ అండి. సో ప్రింట్ పోతుందేమో లేకపోతే ఏదైనా బబుల్ వస్తుందేమో ఆ ఈ ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవు అనమాట.
జరీ ఏమన్నా అయిద్దేమో ఏమీ కాదండి, అది ఆలోచించాల్సిన పని లేదు.
హ్యాపీగా మీరు వాష్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ లో అయినా సరే మీరు వాషింగ్ అనేది వేయొచ్చండి. సో మంచి ఫాలీ మెటీరియల్ అయితే ఉంది. సూపర్ అండి ఐటమ్ అయితే. సో ఈ వీడియోలో మీకు నచ్చిన శారీస్ ని త్వర త్వరగా
నేను అందరికీ ఒకటే చెప్తున్నానండి, వీడియో లెంత్ పెరగడం వల్ల నేను చాలా తక్కువ ఐటమ్స్ ఇవ్వగలుగుతున్నానండి. మీరు దయచేసి ఒక్కసారి మా షాప్ విజిట్ చేస్తే మీరు ఎంత కలెక్షన్ ఉన్నది మీకు అర్థమవుతుంది.
చూస్తారు. అవును, లెంత్ వీడియో ఇవ్వడం కాదు కదండి, మీకు నచ్చిన మోడల్స్ ఇవ్వాలి కదా.
అది
నిజానికి ఇవే శారీస్ లో నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
చాలా ఉంటాయి మోడల్స్, డిజైన్స్ ఉంటాయి, కంపెనీలు ఉంటాయి, మారుతూ ఉంటాయి.
బట్ మీకు ఒక డిజైన్ ఎందుకు చూపిస్తున్నారంటే
అందుకని నేను ఒకటే చెప్తున్నానండి, కస్టమర్కి ఒకసారి మమ్మల్ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఇక్కడ ఏంటి అనేది తెలుస్తుందండి.
ఓకే, సో
క్లాత్ పట్టుకోండి, ఎందుకంటే నేను అమ్ముతున్నాను మాష్మిల్లో, జనాలు అమ్ముతున్నారు మాష్మిల్లో.
అవును, డిఫరెన్స్ ఏంటనేది తెలియాలి.
క్లాత్ ఏంటి, సిక్స్ థర్టీ కట్ వచ్చిందా లేదా, సిక్స్ మీటర్ కట్ వచ్చిందా, లెంత్ పర్ఫెక్ట్గా ఉందా లేదా, అవన్నీ చూసుకోండి.
ఓకే,
బ్రాండెడ్ ఉందా లేదా అది కూడా చూసుకోండి.
సూపర్ అండి. సో నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.